ఓ వ్యక్తిపై ఎన్ని పగలు ప్రతీకారాలున్నా అతడు చనిపోయాక వాటిని వదిలేస్తాం. ఇక చాలామంది చనిపోయిన వారిని బ్లేమ్ చేయకూడదు అనే సిద్ధాంతం కూడా పాటిస్తూ ఉంటారు. కానీ ఓ కిలేడి మాత్రం తనతో ఆర్థిక వివాదం ఉన్న ఓ వ్యక్తి అంత్యక్రియలకు వచ్చి మరీ రివెంజ్ తీర్చుకోవాలనుకుంది. చనిపోయిన శవాన్ని కూడా వదిలిపెట్టలేదు. అందరి ముందు మాత్రం అతడి మరణం పట్ల సంతాపం తెలుపుతూ నటించింది. కానీ తాను వచ్చిన పని ముగించేందుకు అదును కోసం ఎదురు చూస్తుంది. దానికోసం శవం చుట్టే తిరిగింది. చివరికి శవాన్ని తరలిస్తున్న వాహనంలో బంధువులతో పాటు ఎక్కేసింది. ఇలా అంతా తాను అనుకున్న విధంగా జరుగుతున్న క్రమంలోనే అనూహ్యంగా రెడ్ హ్యాండెడ్గా చిక్కుపోయింది. సీన్ కట్ చేస్తే కటకటాల వెనక్కి వెళ్లి ఊచలు లెక్కించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంతకీ డెడ్ బాడీని ఆమె ఏం చేయాలనుకుందో తెలిస్తే ఇంత దారుణానికి కూడా తెగిస్తారా అని ముక్కును వేలేసుకోవాల్సిందే. తైవాన్లో ఈ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. హిమ్స్చు నగరంలో మరణించిన వ్యక్తి వేలిముద్రలు ఉపయోగించి ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ తైవానీస్ డాలర్స్ అంటే మన కరెన్సీలో సుమారుగా రెండు పాయింట్ మూడు కోట్లు విలువ చేసే నకిలీ ప్రామిసరీ నోట్ తయారు చేసింది. డీటెయిల్స్ చూస్తే లీ అనే మహిళ, పెంగ్ అనే వ్యక్తి ఇద్దరి మధ్య గత కొన్నాళ్లుగా ఆర్థిక వివాదాలున్నాయి. ఈ క్రమంలో పెంగ్ అనారోగ్యంతో హఠాత్తుగా చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న లీ అంత్యక్రియల్లో ఎందుకు కాదు తాను అనుకునేది చేయలేని డిసైడ్ అయిపోయింది. దీంతో నకిలీ తనఖా పత్రాలు, బ్యాంక్ చెక్, ఇంక్ ప్యాడ్ ఓ బ్యాగ్లో పెట్టుకుని పెంగ్ అంత్యక్రియలకు హాజరైంది. అందరితో పాటే తాను కూడా సంతాపం వ్యక్తం చేస్తూ కన్నీరు కార్చింది. ఎంతమందున్నా తాను మాత్రం శవం చుట్టే ఉంది. అదును కోసం ఎదురు చూస్తుంది. అయితే తాను అనుకున్న పని ముగించేందుకు ఆమెకు అవకాశం దొరకలేదు. దీంతో చివరికి శవాన్ని తరలిస్తున్న వాహనంలో ఎక్కాలని బంధువులతో పాటుగా తాను ఎలాగోలా చూసి వాహనం ఎక్కేసింది. దీంతో డెడ్ బాడీ పక్కనే కూర్చునే అవకాశం దొరికింది. కానీ అక్కడ పని అవ్వలేదు. అయితే శవాన్ని అంత్యక్రియలకు సిద్ధం చేస్తున్న సమయంలో ఛాన్స్ దక్కడంతో వెంటనే ఆమె మృతదేహం కట్టి ఉంచిన సంచిని విప్పి పెంగ్ వేలు కాగితంపై నొక్కేసింది. ఇదంతా అంత్యక్రియల కేంద్రంలో ఒక ఉద్యోగి చూశాడు. దీంతో అతడు వెంటనే పెంగ్ కుటుంబాన్ని అప్రమత్తం చేశాడు. ఆ కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. శ్మశాన వాటికకు చేరుకున్న పోలీసులు అక్కడికక్కడే ఆమెను అరెస్ట్ చేశారు. దర్యాప్తులో నకిలీ తనఖా పత్రాలు, బ్యాంక్ చెక్, ఇంక్ ప్యాడ్ స్వాధీనం చేసుకున్నారు. ఇక విచారణలో నేరం అంగీకరించింది లీ. పెంగ్తో తనకు ఆర్థిక వివాదం ఉందని, ఆయన మరణం తర్వాత తన డబ్బును తిరిగి పొందలేనని, అందుకే రెండు వేల పది మే ఇరవై మూడు నాటి నకిలీ భూమి తనఖా పత్రం సృష్టించి పెంగ్ తనకు ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్లు బాకీ ఉన్నట్టుగా చూపించేందుకు ప్రయత్నించినట్టుగా అంగీకరించింది. దీంతో లీ సిద్ధం చేసిన నకిలీ తనఖా ప్రామిసరీ నోట్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇదిలా ఉంటే ఈ కేసులో కోర్టు తీర్పు కూడా ఆశ్చర్యకరంగానే ఉంది. లీ నకిలీ పత్రాలు సృష్టించినందుకు దోషిగా నిర్ధారించిన కోర్టు ఆమెకు రెండేళ్ల పాటు జైలు శిక్ష విధించింది. అయితే తాను నేరం అంగీకరించినందున, అలాగే మోసపూరిత చెక్ ఇంకా బ్యాంకులో జమ చేయలేదు కాబట్టి ఆమె శిక్షను ఐదేళ్ల పాటు నిలిపేస్తున్నట్టుగా చెప్పింది. దీంతో పాటు లీకి యాభై వేల న్యూ తైవాన్ డాలర్స్ అంటే సుమారుగా లక్ష అరవై వేల రూపాయల జరిమానా విధించింది న్యాయస్థానం. అలాగే తొంభై గంటల సమాజ సేవ చేయాలని ఆదేశించింది.